హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ జేఎస్కే. సో మనం ప్రజాభవన్ ప్రజాభవన్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ చాలా మంది అయితే వస్తారు సమస్యలు చెప్పుకోవడానికి. సో అమ్మ, ఏంది మీ సమస్య?
అది కరెంటుది మాపి కాలేదు. కరెంటు మాపి చేసిరు కదా ఊర్లల్లో. నేను కూడా అట్లనే గ్రామ పంచాయతీలో ఒక ఫామ్ రెండు వంద రెండు వందల యూనిట్ల కరెంటు మాపి కావాలని నేను కూడా అప్లికేషన్ పెట్టాను.
రెండు వందల యూనిట్ల?
అప్లికేషన్ పెట్టిన తర్వాత ఒక నెల ఇది ఎలక్షన్ కోడ్ పడ్డాయి కదా, తర్వాత రమ్మని చెప్పారు. తర్వాత వచ్చాను. అందరికి బిల్లు వచ్చింది, నాకు అందరికి మాపు వచ్చింది జీరో, నాకు బిల్లు వచ్చింది. ఎందుకు వచ్చిందని ఎండి ఆఫీస్కి వెళ్ళినాను. వెళ్తే నీది మీటర్ నంబర్ రాయలేరు కార్యదర్శి అని చెప్పారు. అంటే అక్కడ నుంచి మళ్ళా ఊళ్ళకు విలేజ్లకు వచ్చిన, విలేజ్లకు వచ్చి గ్రామ పంచాయతీ పోయి పంచాయత్ సెక్రటరీని అడిగిన. అడిగితే నన్నేం చేయమన్నావు, నేనేం చేసేది ఉంది, నేను చెయ్యను, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు నిలదీసి, నాకేం అవసరము అని అన్నాడు. అంటే మళ్ళీ అందరికి చేస్తున్నావు కదా అని అంటే అందరికి చేస్తున్నావు అని అని మాట్లాడుతున్నావు, కలెక్టర్ దగ్గరకు cm దగ్గరకు నాకేం భయం కాదు, నన్ను ఏం చేస్తావో చెయ్యి, కానీ నేను ఎందుకు అట్లా మాట్లాడుతుండో అర్థం కాలే నాకు.
ఎందుకు మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాము?
నన్ను ముప్పై వేలు అడిగిండు ఈ మన లంచం. అట్లా లంచాలు తినుకుంటా మా ఊర్లో పని చేస్తున్నాడు. మా ఊర్లో
ఏంది కరెంట్ బిల్లు ఆ రెండు వందల యూనిట్లు పెట్టడానికి ముప్పై వేలు అడిగిందా?
ఆ ఆ అట్లా అడిగిండు. అందుకే ఎందుకు అట్లా అడుగుతున్నావు, ఎందుకు ఇట్లా నేను ఇయ్యాను అంటే నా మీద ఇట్లా కచ్చబట్టి అందరి మాపు చేస్తున్నా, నా మాపు కాస్తానికి సంతకం పెట్టిమంటే సస్తానికి పోతున్నావా, నన్ను అడిగిపోవాలి, నన్ను అడగకుంటే ఎట్లా పోతావు నువ్వు, నన్ను అడగాలి, సస్తానికి పోతున్నావా అని ఆ ఎండిఓ ఆఫీసులో వాళ్ళు నరసింహులు అని ఉన్నాడు, సంధ్య మేడం అని ఉంది. నేను పోగానే వాళ్ళు వీళ్ళకి మెసేజ్ పెడతాడు. మా దగ్గర కార్యదర్శి పేరు శేఖర్, గ్రామ పంచాయతీ శేఖర్ అయినా పంచాయత్ సెక్రటరీ. మీరు ఎందుకు అట్లా చేస్తున్నావు సార్ అంటే నాకేం చేసేది లేదు, నువ్వు నా దగ్గరికి రాకు అని అంటుండు. అక్కడ ఎండిఓ ఆఫీసుకు పోతే అక్కడ నరసింహులు సంధ్య మేడము నేను పోగానే ఈయనకు మెసేజ్ పెడతారు. మెసేజ్ పెట్టంగానే ఆయన చెయ్యకనే ఆయన మెసేజ్ వాళ్ళకు పెడతారు. పోమ్మా వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో, నువ్వేం చేస్తావో చేసుకోపోమ్మా అని ఆ నరసింహులు ఆ సంధ్య మేడం ఆ కౌంటర్ కాడ నలుగురు కూర్చుంటారు, ఇద్దరు లేడీస్ ఇద్దరు బాయ్స్. వాళ్ళు ఈయనకు ఫోన్ చేస్తే ఈయన వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఇక నా చేయనీయకుండా పారేస్తారు కాయిదాలు.
ఎక్కడి నుంచి వచ్చింది?
మేము నర్సాపూర్ మండల్, జిల్లా మెదకు, నారాయణపురం విలేజ్, గ్రామ పంచాయతీ.
అక్కడ నుంచి వచ్చిరా?
ఆ అక్కడి నుంచి వచ్చినాను.
ఇప్పుడు ఏమంటారు లోపల మరి?
లోపల ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ ఇంకా ఏమనలేరు, ఎందుకు చేయలేరు అని అన్నారు. అంటే ఏమో సార్ ఇట్లా చేస్తుండు గ్రామ పంచాయతీ సెక్రటరీ.
చెప్పిరా మరి మీ సమస్యలను చెప్పిరా?
చెప్ ఇక్కడ సార్ చెప్పలేను చెప్పలేను
చెప్పలే. మరి మీ ఎమ్మెల్యేలు కలవలేరా?
కలవలేం సార్, కలవలేం. అట్లా చేస్తుండు. ఆయనకు లంచం కావాలంట, ఆయన లంచాలు తినుకుంటా పని చేస్తుండు పంచాయత్ సెక్రటరీ.
ఏ పార్టీకి సంబంధించిన?
ఓ నేను ఏం పార్టీకి సమా
మీరు కాదు, ఆయన ఇప్పుడు లంచం ఆయన అడిగిన
ఆయన గ్రామ పంచాయతీ నుంచి వచ్చాడు కదా పంచాయత్ సెక్రటరీ ఆయన.
పంచాయతీ సెక్రటరీ.
ఆ ఆయన సర్పంచులు ఇప్పుడు లేరు కదా, లేరు సర్పంచులు లేరు కాబట్టి ఆయనకు అప్పగిచ్చిర్రు కదా, అట్లా చేస్తుండ అన్నమాట నన్ను.
మరి సర్పంచ్ ఇట్లుంటారుగా అమ్మా, మరి పెద్ద మనుషులు ఎవరన్నా ఏర్పడలేరా?
పెద్ద మనుషులు పోయి అడుగుతున్నావు, వాళ్ళతో వీళ్ళతో ఎందుకు ఫోన్ చేపిస్తున్నావు, నేను చెయ్యను చెయ్యను పో అని మాట్లాడుతుండు. అంటే నేనన్నా మరి నీకేం కావాలా సార్, నువ్వు ఎందుకు అట్లా పొమ్మని ఎందుకు అని అంటున్నావు నన్ను, నువ్వు నన్ను అడిగిపోవాలంటున్నావు, నీ నీ చేసుకున్న భార్యనా లేకపోతే నీకేమన్నా కావన్నా, నన్ను ఎందుకు అంటున్నావు, నువ్వు ఊళ్ళల్లో అన్ని చేస్తానుకున్నావు కదా, ఇప్పుడు ఎట్లాగో సర్పంచులు లేరు కదా, నీకే అప్పగిచ్చారు కదా, నువ్వు చేస్తానుకున్నావా ఏంటికున్నావా అంటే నీకు చెయ్య, నేను నీకు చెయ్య అంటే చెయ్య అని అంటుడు. పేపర్కి ఇచ్చుకుంటావా, సీఎం తనికి పోతావా, కలెక్టర్ దగ్గర పోతావా, ఎవరి దగ్గర పోయినా నాకేం సంబంధం లేదు నీ గురించి, నువ్వు నన్ను అడిగే పోవాలి ఎక్కడ పోయినా అని అంటుండే ఆయన. మళ్ళా ఎందుకు అడిగిపోవాలి, ఆయనకు నేను భార్యనా, ఆయనకేమన్నా ఇంకేమన్నా కావన్నా, అట్లా ఎందుకు నన్ను అట్లా చిత్రగంత
ఇదంతా లంచం ఇయ్యనందుకు అంతా తిప్పలు పెడుతుండా?
అట్లా చేస్తుండు సార్. అది సమస్య మా ఊళ్ళో.
ఇప్పుడు revanthreddy గారికి ఏం చెప్పదలుచుకోరు మీరు?
revanthreddy గారికి ఏం చెప్తాను, నాకు కరెంటు మాపు కావాలి, అందరితో పాటు నాకు కూడా చేయాలి కదా సారు, ఆ సార్ని కలవాలని వచ్చిన. ఆ సార్ చేస్తాడా మరి, అందరూ చేసినట్టు నాకు చేయాలి కదా, మా ఊళ్ళో అందరికీ అయింది, నాకు ఒకదానికే అంత చిత్రగింతలు పెడుతుండే ఆయన. గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీ సెక్రటరీ శేఖర్ అట్లా చేస్తున్నాను, ఎందుకు అట్లా చేస్తుండు మరి అని నేను సార్ దగ్గరకు వచ్చిన ఇక్కడికి. ఇంకా సార్కు సమస్యలు చెప్పలేను, సారు చేస్తాడని నేను అక్కడ నుంచి ఇక్కడ కిరాయి పెట్టుకొని వచ్చినాను సార్ దగ్గరికి. అది సమస్య, ఆ సార్ చేయాలని ఇక్కడ.
ఇప్పుడు మీకు గతంలో ఎంత వస్తుండే మీ కరెంటు బిల్లు?
మాకు గతంలో అంటే నూట యాభై ఎక్కువ ఏం సార్, నాకేం ఒకటి ఫ్యాన్లు లేవు, టీవీ లేదు, ఖాళీ చిన్నగానే ఉంది ఇల్లు, ఒకటి బల్బులు వేసుకుంటా, ఒకటి ఫోన్ ఛార్జింగ్ సార్, మా దగ్గర ఏది లేదు. అటువంటి అప్పుడు అందరికీ మా పైనే నాకు చేయాలంటే అట్లా అంటుండు. మరి సార్ చేస్తాడని ఇక్కడికి వచ్చిన, రేవంత్ సార్ చేస్తాడని ఇక్కడికి వచ్చిన సార్ అక్కడి నుంచి. మళ్ళా సార్ చేస్తాడా చెయ్యడా తెలియదు ఇక.
ఎట్లుందమ్మా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
నాకు మంచిగానే అనిపిస్తుంది సార్ చేస్తాడని నమ్మకంతోనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన. ఇంకా సార్ చేస్తాడు సీఎం సార్ అని. ఆయననేమో అట్లా చేస్తుండు పంచాయత్ సెక్రటరీ. మళ్ళీ పంచాయత్ సెక్రటరీ జాబు అయినా గవర్నమెంట్ నుంచే కదా జీతం వచ్చేది, మరి ప్రజల సేవ చేయాలి కదా ఆయన, మా సమస్యలన్నీ తీర్చాలి కదా. ఆ ఉంది ఆయన నంబర్ నా దగ్గర లేదు, ఆ లేదు మరి తీర్చాలి కదా, గవర్నమెంటే కదా జీతం ఇచ్చేది, ఊర్లల్లో సమస్యలన్నీ తీర్చాలి కదా. నా ప్రాబ్లం ఉంది, నా ప్రాబ్లం తీర్చాలి కదా. మూడు నెలలకోలే దింపుతున్నాను, ఎందుకు దింపుతున్నాడు, ఎందు గురించి, ప్రాబ్లం ఏంటిది? నువ్వు చెయ్యకపోతే వెళ్ళిపో, ఇంకెవరన్నా వస్తే అలానే మా సమస్యలు తీరుస్తాడు కదా. నువ్వు ఇట్లా దొంగలంచాలు ఆడుకుంటా, నువ్వు దొంగతనన్నా అన్ని సిగ్నేచర్లు పెట్టుకుంటా, నువ్వు బిస్కెట్ తీసుకున్నావు, నీకు గిఫ్ట్ గా అన్ని ఇస్తారు, నేను ఇయ్యలేను కాబట్టి నన్ను ఇట్లా దింపుతున్నావు నువ్వు.
ఎందుకు దింపుతున్నావు అట్లా? ఏంటిది సమస్య మరి? నేనంటే ఏంటిది నీకు అసహాయం ఉందా, లేకపోతే ఎందుకు నా మీద కక్ష నీకు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు నన్ను? నువ్వు చెప్పింది నేను వినకపోవడం కాదా చేసింది నువ్వు? అది కావాలా సార్ నాకు.
సో ఇది పరిస్థితి. కరెంటు బిల్లు ఫ్రీ అని గవర్నమెంట్ చెప్పింది. మరి పంచాయతీలో ఉన్న పంచాయతీ సెక్రటరీలు ఏమో ముప్పై వేలు లంచం అంట. సో సిగ్గు అనిపిస్తుంది ప్రజాపాలన. ముప్పై వేల లంచం అడిగిండట, ఆమె ముప్పై వేల లంచం ఇచ్చే పరిస్థితులు ఉందా ఆమె? ఆ, మీకేమన్నా ఉండాలనా అడగనీకన్నా? సరే ఉన్నోళ్ళు అంటే వేరు విషయం, ఆ? లేనోళ్ళేనా వాళ్ళు? దీ- దీని మీద ప్రభుత్వం కూడా ఇలాంటి ఆ, జరగకుండా కొంచెం అధికారుల పైన కూడా దృష్టి పెట్టాలి. సో ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.